ఓం సాయిరామ్. అంతర్జాతీయ షిరిడీ సాయి భక్త సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ICU అంటే I care you Saibaba, సాయితో సహవాసం, సాయితో ప్రయాణం. శ్రీ సాయినాథుని అనుగ్రహంతో, బాబా యొక్క ప్రేమ ఆశీర్వాదాలతో ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా శ్రీ సాయి సచ్చరిత్ర పైన అద్భుతమైన సైంటిఫిక్ కాన్ఫరెన్స్ను నిర్వహించి ఆ సందర్భంలోనే ICU ఏర్పాటు చేయాలని బాబా తన సందేశాన్ని ఇచ్చారు. ఆ సందేశ ఉపదేశ సారమే జూన్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో జరగనున్న వర్క్షాప్ ICU అంటే I care you అని అర్థము. జనవరి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో షిరిడీలో జరిగింది కాన్ఫరెన్స్. ఇప్పుడు జరగనున్నది వర్క్షాపు. అంటే బాబాకి ఇంకా దగ్గరగా, అంటే బాబా కనుసన్నల్లో, బాబా పర్యవేక్షణలో ప్రతి ఒక్కరి ప్రమేయంతో నడిచేదే ఈ ICU. ఇక్కడ మనం చాలా నేర్చుకోవాలి. అది ఎలా అంటే మనలో మనమే ఆత్మ విచారణ చేయాలి. ఆ ఆత్మ విచారణకు ప్రతి ఒక్కరము పూనుకోవాలి అని ఒక మంచి ఉద్దేశంతో బాబాతో తయారు చేయబడిందే ఈ ICU. ICU అంటే I care you అని అర్థం అన్నమాట. ఇప్పుడు అందరికీ ఒక ప్రశ్న వస్తుంది. అదేంటంటే ICU అంటే I care you అని తెలిసింది, అసలు ఆ I care యూలో ఏముంటుంది అని, దాని ముఖ్య ఉద్దేశం ఏమిటి అని. ఇప్పుడు ఆ ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం. దానిలో మొదటిగా మన నడవడికలో ఎలా మార్పు చేసుకోవచ్చు, రెండోది శ్రీ సాయి పైన నమ్మకం, విశ్వాసం మరింతగా ఎలా పెంచుకోగలము, మూడవది మనం మన గురించి తెలుసుకుంటూ అంతర్ముఖంగా ఎలా ప్రయాణించాలి అని, నాలుగోది అరిషడ్ వర్గాల నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవచ్చు, ఎలా రక్షించుకోవచ్చు అనేది, ఐదోది మన జీవిత సాఫల్యం కోసం.
ఇవి ICU యొక్క ముఖ్య ఉద్దేశాలు. ICU అంటే I care యూలో ముఖ్య ఉద్దేశాలు ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు టాపిక్స్ అంటే అంశాలు ఏంటో తెలుసుకుందాం. అవేంటంటే దేహము, దేహాభిమానము, ఇంద్రియ పాలన, వలువలు విలువలు, నడక నడత, ఇహము పరము ఎలా నడిపించాలి అంటే భౌతికంగా ఆధ్యాత్మికంగా ఎలా నడుచుకోవాలి, ఆత్మ విచారం అంటే అంతర్ముఖ ప్రయాణం ఎలా చేసుకోవాలి, శక్తి సంపాదన, కర్మ ధ్వంసం ఎలా చేసుకోవాలి. ఇవి ముఖ్యమైన అంశాలు. ఐసీయూలో ఇప్పుడు మనం ముఖ్య ఉద్దేశాలు, అంశాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు నియమ నిబంధనలు. శ్రీ సాయి మార్గంలో నడిచే జిజ్ఞాస ఉండాలి, మౌనంగా ఉండాలి, సెల్ ఫోన్స్ వదిలేయాలి, మూడు రోజులు ఉండటానికి సిద్ధంగా రావాలి. ఇది ముఖ్యంగా అందరూ తెలుసుకోవలసిన విషయం ఏంటంటే నూట యాభై మందికి మాత్రమే అవకాశము. ముందుగా వచ్చిన వారికి ముందు ప్రాతిపదిక మీదగా ఇవ్వబడుతుంది. అంతేకాకుండా ముందు రోజు సాయంత్రానికి రిపోర్ట్ చేయాలి. వెంటనే మీ పేర్లను నమోదు చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ అవకాశం నూట యాభై మందికి మాత్రమే. ICU గురించి ఇంకా ఏదైనా ప్రశ్నలు కానీ సందేహాలు కానీ ఉంటే ఈ క్రింది ఫోన్ నెంబర్లకి కాల్ చేసి అడగచ్చు అన్నమాట. ఫోన్ నెంబర్లు Padma six three zero nine three two nine two nine four, Revathi nine two four eight one seven nine eight nine three, Samanthakamani nine six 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 seven nine three eight two six, Venkateswarlu nine eight six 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 five zero four nine four.
I C U జరుగు స్థలము నిజామాబాద్లో తేనిసాయి మందిరం వెనక ఉన్న అయ్యప్ప స్వామి గుడిలో జరగబడును.
ఐసీయూకి వచ్చేవారికి ప్రవేశ రుసుము ప్రతి ఒక్కరికి వెయ్యి రూపాయలు. మూడు రోజులకి భోజనం కలిపి ఈ వెయ్యి రూపాయలు.
మనం అక్కడ ఉండటానికి అకామిడేషను ముందు రిజర్వ్ చేసుకున్న అరవై మందికి మాత్రమే ఉంటుంది. అది కూడా నేలపైన శతరంజి వేసుకుని పడుకోవాలి. మిగతా వారు లోకల్గా లాడ్జీలు బుక్ చేసుకుని ఉండవచ్చు. ఇది అందరూ గుర్తించవలసిన గమనిక.